హలో అండి, అందరికీ నమస్తే. ఏ సమస్యకు ఏ దేవుడిని ఆరాధిస్తే ఉత్తమమైన ఫలితం వస్తుంది అనేది మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. మాంగళ్య దోషాలు తొలగిపోవాలంటే శ్రీ పార్వతీదేవిని పూజించాలి. వివాహ అడ్డంకులు తొలగిపోవాలంటే శ్రీ కామాక్షి దేవిని, శ్రీ సుబ్రహ్మణ్య స్వామిని పూజించాలి. భార్యాభర్తల మధ్య పొరపచ్చాలు తొలగిపోవాలంటే కాత్యాయని దేవిని ప్రార్థించాలి. ఆయురారోగ్యాల కోసం రుద్రుడిని పూజించాలి. Please like and enter this video. వ్యాధులు, అనారోగ్య సమస్యలు దరిచేరకుండా ఉండాలి అంటే శ్రీ ధన్వంతరిని పూజించాలి. మానసిక బలం, శరీర దృఢత్వం కోసం శ్రీ రాజరాజేశ్వరిని, శ్రీ ఆంజనేయ స్వామిని ప్రార్థించాలి. శత్రువు బాధలు తొలగిపోవాలి అంటే నరసింహుడిని పూజించడం ఉత్తమం. గృహం, భూమిని కొనాలంటే శ్రీ సుబ్రహ్మణ్య స్వామిని, అంగారకుడిని పూజించాలి. విద్యారంగంలో రాణించాలంటే శ్రీ సరస్వతీదేవిని, శారదమ్మని కొలవాలి. Please like and subscribe my channel. సంతాన ప్రాప్తి కోసం సంతాన గోపాలుడిని, సుబ్రహ్మణ్య స్వామిని పూజించాలి. వ్యాపారంలో లాభం కోసం శ్రీ వెంకటేశ్వర స్వామిని పూజిస్తే లాభం. ఉద్యోగం కోసం శనివారం శనిదేవుడిని పూజించాలి. అంతేకాకుండా ఈ పూజా సమయంలో ఓం శనేశ్వరాయ నమః అని నూట ఎనిమిది సార్లు పఠించాలి. ఈ చిన్న వీడియో కనుక మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోవద్దు please. Thanks for watching. Subscribe for more interesting videos.